నందికొట్కూరు పట్టణంలోని గ్రేస్ గ్రాస్పల్ హాల్లో పాస్టర్ వి విజయుడు ఆధ్వర్యంలో ఘనంగా సెమీ క్రిస్మస్ వేడుకలు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా రెవరెండ్ డాక్టర్ కె దేవసుధ, సురేంద్ర బాపూజీ పాల్గొన్నారు. ముందుగా పాటలతో, సంగీత వాయిద్యాలతో ఆరాధించుచు దేవుని మహిమపరిచారు. ఈ కార్యక్రమాన్ని సంఘ కాపరి వి విజయుడు అధ్యక్షతన వహించారు. ఈ సందర్భంగా రెవరెండ్ దేవసుధ సురేంద్ర బాపూజీ మాట్లాడుతూ సర్వ మానవాళి కోసం లోక రక్షకుడు ఈ లోకానికి వచ్చాడని ఆయనను ఆరాధించారు. ఆత్మతోనూ సత్యంతోనూ ఆరాధించాలని, ప్రతి ఒక్కరూ బైబిల్ సిద్ధాంతాలను అనుసరించాలని దైవ సందేశం అందించారు. అనంతరం సంఘ కాపరి వి విజయుడు మాట్లాడుతూ కార్యక్రమానికి సహకరించి పాల్గొన్న వారందరికీ మా హృదయపూర్వక ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నామని అన్నారు. ఈ కార్యక్రమంలో ప్రొఫెసర్ పుణ్యశేషులు, పాస్టర్స్ వి మార్కు, బి పురుషోత్తం, సౌందరాజు, కె రక్షకుడు, వి డేవిడ్, అధిక సంఖ్యలో సంఘ కాపరులు, సంఘస్థులు పాల్గొన్నారు.
ప్రతి ఒక్క దానికి రుజువులు ఉన్నాయి. ఇంతవరకు యేసు ప్రభుల వారు చాలా చాలా సౌమ్యుడిగా, ఎంతో అనుకోగ అనుకోగలిగిన వాడుగా, తను తాను తగ్గించుకొని జీవించిన వాడు ఉన్నాడు. ఇక రాబోయేటువంటి క్రీస్తు ఎటువంటి వాడో తెలిసిన కొదమ సింహము. నువ్వు పాపం చేసి అంత దూరంలో ఉంటేనే కాలిపోతావు, ఆయన దరిదాపులకు కూడా రాలేవు. దయచేసి గమనించండి, దేవుడు చాలా గొప్పవాడు. ఇప్పుడు పరిశుద్ధాత్మ నువ్వు పొందినావు కరెక్టే. పరిశుద్ధాత్మ నీలో ఉందని ఎట్ట తెలుస్తుంది? మీలో పరిశుద్ధాత్మ ఉంది అని ఎట్ట తెలుస్తుంది? పరిశుద్ధాత్మ నీలో ఉంది అని ఎట్ట తెలుసుకుంటావు? ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను మీకు. మీరు ఇంతమంది వచ్చినారు కదా, మీ ఎదురుగా నేను ఒక పచ్చి చింతకాయ కానీ పచ్చి మామిడికాయ కానీ కొరికినానుకండి, ఏమవుతుంది మీకు? పచ్చి చింతకాయ కానీ పచ్చి మామిడికాయ కానీ నేను కొరికినా అనుకోండి, ఏమనిపిస్తుంది మీకు? నోట్లో నీళ్ళు ఊరుతాయి. యాక్చువల్గా నా దగ్గర పచ్చి చింతకాయ లేదు, పచ్చి మామిడికాయ కూడా లేదు, అవునా? చూడండి, యెషయా గ్రంథము అరవై ఆరో అధ్యాయము రెండో వచనము, రెండో భాగం చదవండి. అవన్నీ నా హస్తకృత్యములే, అవి నా వలన కలిగినవి, యెహోవా సెలవిస్తున్నాడు. దయచేసి గమనించండి, బైబిల్లో ఒక మాట క్లియర్గా మీకు అర్థమైందని చెప్తున్నాను. ఓల్డ్ టెస్టిమెంట్లో యెహోవా మాట్లాడిన ప్రతి మాట సెలవిస్తున్నాడు, సెలవిస్తున్నాడు అని వ్రాయబడింది. పత్రికలు వణుకు. మీరు ఇంతమంది వచ్చినారు ప్రార్థనని, అందరినీ దృష్టించడంలే. ఎవడు నా మాట విని వణుకుతున్నాడో వాడినే నేను దృష్టిస్తున్నాను. దేవుడు వచ్చిన ప్రతి ఒక్కరిని ఆశీర్వదిస్తున్నాడు అనుకుంటున్నావా? ఎవడు దీనుడై నలిగిన హృదయం గలవాడై నా మాట విని వణుకుతుంటాడో వాడినే నేను దృష్టిస్తున్నాను.
కాబట్టి నేను ఇంతవరకు పచ్చి చింతకాయ పచ్చి మామిడికాయ దొరికిన అన్నా మీ నోట్లో నీళ్ళు ఎట్లా ఉంటాయో, మీరు దేవుడు అనే మాట వినగానే మీలో ఉండాలి భయం, వణుకు కలగాలి.
ఈ శుభములు. సహోదరులు విజయ్ గారు చెప్పినట్లు.
చెప్పు.
యెహోవా నా కాపరి, నాకు లేమి కలుగదు.
అంటే ఆయన జాబు, నేను ఇక్కడ జాబ్ చేస్తున్నట్టు దినాల్లో నేను చూసినంత మేరకు ఒక బ్యాగులో కరపత్రికలు పట్టుకొని కనపడిన వ్యక్తికంతా కూడా ఆ పత్రిక పంచి సువార్త చెప్పేవారు. ఇందాక సార్ చెప్పినట్టుగానే ఆయన సువార్త ప్రచారం ఎక్కువగా చేశాడు, అనేకులను ప్రభు కోసం సంపాదించారు. సార్ మన మధ్యలో ఉండటం మనందరికీ ఆశీర్వాదకరం. దయచేసి శ్రద్ధగా దేవుని వాక్యం వినాలని మనం చేస్తాం.
నొచ్చే దూతలేమో పొగడవచ్చే. పుట్టాడు పుట్టాడు రో రారాజు మన కోసం పుట్టాడు పుట్టాడు రో రారాజు మెస్సయ్య పుట్టాడు రో మన కోసం. చలి రాత్రి ఎదురు చూసే తూరు ప్రేమ చుక్క చూ గొల్లలేమో పరుగునొచ్చి దూతలేమో పగడవచ్చే. పుట్టాడు పుట్టాడు రో రారాజు మెస్సయ్య పుట్టాడు రో మన కోసం పుట్టాడు పుట్టాడు రో రారాజు మెస్సయ్య పుట్టాడు రో మన కోసం. ఆకాశమంతా మనసున్నాడు ఎట్టి వాడవైనా ఎట్టి పశుల పాకలో పరమాత్ముడు పల్లెల్లో మన సంబరాలు. ఆకాశమంతా మనసున్నాడు ఈ ఎట్టి వాడు. సంబరాలు సంబరాలు రో మన బ్రతుకుల్లో సంబరాలు రో సంబరాలు సంబరాలు రో మన బ్రతుకుల్లో సంబరాలు రో. చలి రాత్రి ఎదురు చూసే తూరు ప్రేమ చుక్క చూపే గొల్లలేమో పరుగునొచ్చి దూతలేమో పొగడవచ్చే. పుట్టాడు రో రారాజు మెస్సయ్య పుట్టాడు రో మన కోసం పుట్టాడు పుట్టాడు రో.
మీరు అనుగ్రహించాలని
అనంత మహిమ చెప్పిన దాసుని దీవించాలని యేసుక్రీస్తు ప్రభువు పేరిట బ్రతిమలాడి అడిగి వేడుకొని పొందుకుంటున్నాం మా పరమ తండ్రి, ఆమేన్.
దయచేసి అందరూ ఒక నిమిషం లేచి నిలబడండి. మరలా మనం ఒక చిన్న సందేశం విందాం. లేచి నిలబడండి ఒక నిమిషం. మనం ప్రారంభించుకోవడం కొంత ఆలస్యంగా ప్రారంభించుకుందాం. కొంత మరికొంత వాక్యం మనం నింపుకుందాం మన హృదయాల్లో.
రాజుల నేలే రారాజు వెలసెను పశువుల పాకలో, పాపుల పాలిట రక్షకుడు నవ్వెను తల్లి కౌగిలిలో. రాజుల నేలే రారాజు వెలసెను పశువుల పాకలో, పాపుల పాలిట రక్షకుడు. భయము లేదు మనకిలలో, జయము జయము జయమహో, ఇది శుభోదయం క్రీస్తు జన్మదినం, ఇది లోక కళ్యాణం మేరీ పుణ్యదినం.